ఓకేనా? రైతులకందరికీ నమస్కారం అండి. ఇక్కడ మన మార్లబీడి గ్రామంలో రంగారెడ్డి మన అప్సైడ్ ఫస్ట్ నుంచి వాడినాడు. ఆయన మాటల నుండి విందాం ఎట్లా ఉంది ఏం లేదనేది పత్తి పంటకి. చెప్పనా ఎట్లా వాడినావు, ఏం తేడా కనిపిస్తుంది?
నేను అప్సైడ్ స్టార్టింగ్ నుంచి వాడినాను స్ప్రే మందులలో.
ఉమ్,
ఇంకా అడుగున కూడా నేను నెల దాటిన తర్వాత ఒకసారి ఫర్టిలైజర్లో కలిపి వేసినాను.
ఉమ్,
అట్లా వేయకుండా డ్రిప్లన్నా ఇడుస్తా ఒకసారి అయితే.
ఉమ్,
ఇక ఇదైతే మంచిగా పనిచేస్తుంది.
ఉమ్. అంటే మొక్క గ్రోత్ బాగుంది.
మొక్క గ్రోతింగ్ వస్తుంది, నల్లగా ఉంటుంది.
ఉమ్,
మనం స్ప్రే చేసే మందులు కూడా వేస్ట్ కాకుండా చూసుకుంటుంది.
ఉమ్,
అడుగున వేయడం వలన నీళ్ళు ఎక్కువైనా మన బెట్ట ఎక్కువైనా తట్టుకునే శక్తిని ఇస్తుంది.
ఉమ్. ఇట్లా మన అప్సైడ్ ఫస్ట్ నుంచి కానీ కరెక్ట్గా వాడుకుంటే అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. పత్తి పంటకి, వరి పంటకి, మిరపకి, బుడ్డలకి అన్ని రకాల పంటలకు వాడుకోవచ్చు. ఓ పంటకు ఓ రకాల వాడే విధానం ఉంటుంది. దీని పూర్తి వివరాలు కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఓకే.